ఈ వీడియోలో power consumption గురించి తెలుసుకుందాం. సాధారణంగా మన ఇంట్లో ఒక్కో నెల కరెంట్ బిల్ ఎక్కువ రావడం కానీ ఒక్కో నెల తక్కువ రావడం కానీ మనం గమనిస్తుంటాం. అసలు ఏ వస్తువు ఎంత power కన్జ్యూమ్ చేసుకుంటుందని తెలుసుకుందాం. నేను ఇప్పుడు చెప్పే అన్ని అప్లయన్స్ అన్ని కూడా అందరి ఇంట్లో ఉండకపోవచ్చు, కానీ ఏ ఐటమ్ ఎన్ని యూనిట్స్ కన్జ్యూమ్ చేసుకుంటుందో తెలుసుకుంటే దాన్ని బట్టి మనకి నెలకి ఎంత power కన్జ్యూమ్ చేసుకుంటుంది అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ముందుగా రిఫ్రిజిరేషన్ తీసుకుందాం. రిఫ్రిజిరేటర్ అనేది యావరేజ్గా వన్ ఫిఫ్టీ వాట్స్ వరకు అవుతుంది గంటకి. సో ఒక రోజుకి కంపేర్ చేసుకుంటే ఒక రోజుకి కంపారిజన్ ఎయిట్ అవర్స్ యావరేజ్గా తిరుగుతుంది అనుకుంటే one thousand two hundred watts వరకు అవుతుంది ఒక రోజుకి. సో వన్ మంత్కి థర్టీ సిక్స్ థౌసండ్ వాట్స్ వరకు అవుతుంది, అంటే థర్టీ సిక్స్ కిలో వాట్ వరకు అవుతుంది. దీన్ని యూనిట్స్గా కన్వర్ట్ చేస్తే దీన్ని థర్టీ సిక్స్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది నెలకి. సో రిఫ్రిజిరేటర్కి యావరేజ్గా ఒక నెలకి థర్టీ సిక్స్ యూనిట్స్ వరకు అవుతుంది. తర్వాత ఏసీ, ఒక యావరేజ్ ఏసీ చూసుకుంటే ఒక గంటకి ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్ వరకు కన్జ్యూమ్ చేసుకుంటుంది. ఒక రోజుకు ఎయిట్ అవర్స్ ఏసీ ఆన్లో ఉంది అని అనుకుంటే దాదాపు ఫోర్టీన్ కిలో వాట్ వరకు ఖర్చు అవుతుంది. దీన్ని నెలకి చూస్తే ఫోర్ ట్వంటీ కిలో వాట్స్ వరకు అవుతుంది, అంటే ఫోర్ ట్వంటీ యూనిట్స్. అంటే ఒక నెలకి ఏసీ అనేది ఫోర్ ట్వంటీ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది. ఇది ఏసీ కెపాసిటీని బట్టి మారుతూ ఉంటుంది మారుతూ ఉంటుంది మనం యావరేజ్గా తీసుకున్నాం. తర్వాత ఎయిర్ కూలర్. ఎయిర్ కూలర్ తీసుకుంటే గంటకి సెవెంటీ what కాలుతుంది. సో రోజుకి ఎయిట్ అవర్స్ ఆన్లో ఉంచామనుకుంటే ఫైవ్ సిక్స్టీ వాట్స్ వరకు ఖర్చు అవుతుంది. సో దీన్ని నెలకి సిక్స్టీన్ కిలో వాట్స్ వరకు అవుతుంది, అంటే దాదాపు ఒక ఎయిర్ కూలర్కి సిక్స్టీన్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది నెలకి. తర్వాత వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్ తీసుకుంటే ఒక వాషింగ్ మిషన్ యావరేజ్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ గంటకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ వరకు ఖర్చు అవుతుంది. రోజుకి వన్ అవర్ యూజ్ చేస్తే కనుక నెలకి kilo watts వరకు అవుతుంది, అంటే మనకి ఖర్చు అవుతుంది వాషింగ్ మిషన్కి.
Forty five forty five units.
తర్వాత టీవీ, ఫర్ ఎగ్జాంపుల్కి థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి టీవీని తీసుకుంటే గంటకి యావరేజ్గా ఫిఫ్టీ వాట్స్ ఖర్చు అవుతుంది. రోజుకి ఐదు గంటలు చూస్తాం అనుకుంటే రోజుకి టూ ఫిఫ్టీ వాట్స్ వరకు ఖర్చు అవుతుంది. నెలకి seven point five kilo watt, అంటే దాదాపు నెలకి మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది thirty two inches L E D T V. తర్వాత కంప్యూటర్ పీసీ విషయానికి వస్తే దాదాపు గంటకి టూ హండ్రెడ్ వాట్స్ దాకా ఖర్చు అవుతుంది. రోజుకి నాలుగు గంటలు వాడుతున్నట్లయితే కనుక ఎయిట్ హండ్రెడ్ వాట్స్ అవుతుంది. నెలకి ట్వంటీ ఫోర్ కిలో వాట్స్ అవుతుంది, అంటే దాదాపు నెలకి ట్వంటీ ఫోర్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది. సీలింగ్ ఫ్యాన్ విషయానికి వస్తే యావరేజ్గా గంటకి సెవెంటీ వాట్స్ కన్జ్యూమ్ అవుతుంది. రోజుకి టెన్ అవర్స్ రన్నింగ్లో ఉందని అనుకుంటే సెవెన్ హండ్రెడ్ వాట్స్ అవుతుంది రోజుకి. నెలకి ట్వంటీ వన్ కిలో వాట్ ఖర్చు అవుతుంది, అంటే దాదాపు ట్వంటీ వన్ యూనిట్స్ వరకు ఫ్యాన్కి అవుతుంది. తర్వాత లైట్స్, సాధారణంగా ఇంట్లో వాడేవి అనే ఎల్ఈడి లైట్సే కాబట్టి సో గంటకి ఫిఫ్టీన్ వాట్స్ ఖర్చు అవుతుంది అనుకుంటే టెన్ అవర్స్ ఆన్లో ఉందనుకుంటే వన్ ఫిఫ్టీ వాట్స్ అవుతుంది. నెలకు వచ్చేసరికి four point five kilo watt అవుతుంది, అంటే నెలకి ఫోర్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది ఎల్ఈడి లైట్స్. గీజర్ విషయానికి వస్తే ఒక మీడియం సైజ్ గీజర్కి గంటకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వాట్స్ వరకు ఖర్చు అవుతుంది. రోజులో వన్ అవర్ వాడుతున్నట్లయితే కనుక దాదాపు ఫార్టీ ఫైవ్ కిలో వాట్ ఖర్చు అవుతుంది. సో ఫార్టీ ఫైవ్ కిలో watt అంటే నెలకి ఫార్టీ ఫైవ్ యూనిట్స్ అవుతుంది. తర్వాత ఓవెన్, ఇంట్లో వాడుకునే యావరేజ్ ఓవెన్ తీసుకుంటే వన్ అవర్కి టూ థౌసండ్ వాట్స్ దాకా ఖర్చు అవుతుంది. రోజుకి ఒక వన్ అవర్ వాడినా కూడా నెలకి సిక్స్టీ కిలో వాట్ వరకు అవుతుంది. యావరేజ్ ఓవెన్ తీసుకుంటే ఓవెన్కి నెలకి సిక్స్టీన్ యూనిట్స్ వరకు ఖర్చు అవుతుంది.